హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక వెరైటీ రెసిపీ అండి, ఇది mango kesari. మ్యాంగోస్తో ఎప్పుడైనా కేసరి మీరు ట్రై చేశారా? ఒక్కసారి అయితే ఈ రెసిపీ నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. మీరు మ్యాంగో సీజన్లో తప్పకుండా ఇది రెగ్యులర్గా చేసుకుంటారు. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కలర్, ఆ టెక్స్చర్ చూసారా ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుంది mango kesari. చాలా ఫ్లేవర్ఫుల్గా, చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందన్నమాట. ఈ mango kesari చేయడం కూడా పెద్ద కష్టమైన పని ఏం కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ముందుగా అయితే వీడియోలోకి గబగబా వెళ్ళిపోదాం, చకచకా చూసేయండి, టకటక చేసేసుకోండి. సో ముందుగా నేనైతే బంగినపల్లి మామిడి పండు దొరికింది నాకు ఇవాళ. సో దాన్ని నేను చక్కగా తోలు తీసేసి పీల్ చేసేసుకుని దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దీన్ని నేను మిక్సీలో వేసుకుని బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో మ్యాంగో సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మ్యాంగోస్ పెద్దగా కలర్ లేవండి. సో నేను ఇవాళ దీన్ని అయితే చక్కగా బ్లెండ్ చేసేసుకున్నాను. ఇది మనం బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. మనం ఏ మామిడి పండు అయినా తీసుకోవచ్చండి, ఈ మామిడి పండే తీసుకోవాలి అని ఈ ఫ్లేవరే తీసుకోవాలని ఏం లేదు, ఏ మామిడి పండు అయినా బాగుంటుంది. ఇలా చక్కగా గుజ్జు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి వేడి చేసి అందులో ఒక 2-3 చెంచాలు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత దీంట్లో ద్రాక్ష, ఎండు ద్రాక్ష, జీడిపప్పు అన్నీ వేసి చక్కగా దోరగా వేయించేసుకోండి. ఇవి బాగా వేగిపోయాక మనం ఏం చేస్తామంటే వీటిని తీసి పక్కన పెట్టేసుకుంటాం. ఇవి బాగా ఎర్రగా దోరగా వేగాలండి. సో ఇలా చక్కగా నిదానంగా వేయించేసుకుని దీన్ని అయితే మనం ఒక కప్పులోకి తీసుకుని పక్కన పెట్టేసుకుంటాం అన్నమాట. తర్వాత అదే బాణట్లో ఒక కప్పు బాంబే రవ్వ, బాంబే రవ్వ అయినా చేసుకోవచ్చండి, గోధుమ రవ్వ అయినా చేసుకోవచ్చు, ఏవైనా బాగుంటాయి. కానీ బాంబే రవ్వకైతే 4 గ్లాసులు నీళ్లు పడతాయి, గోధుమ రవ్వకైతే 5 గ్లాసుల నీళ్ళు అయితే పోసుకోవాల్సి వస్తుంది. సో ఇప్పుడు నేను ఇవాళ ఒక కప్పు బాంబే రవ్వ తీసుకున్నాను. దీన్ని చక్కగా నేను ఇలాగా వేయించేసాను అనమాట. ఇది మంచి కమ్మటి వాసన రావాలి, దోరగా వేగాలి, అప్పుడే మన కేసరి చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా దోరగా వేగిపోయాక మనం దీంట్లో ఒక కప్పు బాంబే రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పు చక్కెర వేసుకున్నాను నేను ఇవాళ. వేసుకుని దీన్ని చక్కగా ఒకసారి ఇలా కలిపేయండి. కలిపేశాక దీంట్లో నేను 3 కప్పుల నీళ్ళు అయితే పోసాను. 3 కప్పుల నీళ్లు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు నీళ్లు పోసి ఇలా మనం రవ్వ ఉడికేంత వరకు ఒక 5 నిమిషాలు అయితే దీన్ని అలా వదిలేయాలండి. మూత పెట్టుకునైనా ఉడికించుకోవచ్చు, బాంబే రవ్వ కాబట్టి ఇలాగైనా ఉడికిపోతుంది. సో చక్కగా ఈ రవ్వ ఉడికేంత వరకు మనం అయితే వెయిట్ చేయాలి. ఇది 5 నిమిషాల వరకు అయితే ఇలాగా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ముందుగా చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరే ఉంది కదండి, అది దీంట్లో వేసేద్దాం.
వేసేసాక ఇది మంచి కలర్ రావాలి కాబట్టి మనం దీంట్లో ఇప్పుడు ఇలాగే కావాలంటే మీరు లైట్ కలర్ ఉంది ఇలాగే కూడా వదిలేసేయచ్చు, కానీ మీరు కావాలంటే కొంచెం కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లో నేనైతే ఒక కప్పు పాలు వేసానండి. కేసరిలో పాలు వేసి చేసి చూడండి మీరు, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం టోటల్గా 4 కప్పులు నీళ్ళు అయితే వేసినట్టు, ఒక కప్పు పాలు, 3 కప్పుల నీళ్లు. ఇప్పుడు నేనైతే కొంచెం లెమన్ ఎల్లో రంగు దీంట్లో వేసానండి. ఎందుకంటే మనకి చూడ్డానికి కూడా కలర్ఫుల్గా ఉంటేనే కదా మన పిల్లలు తినడానికి ఇష్టపడతారు. అందుకని నేను ఇవాళ ఒక చిటికెడు ఎల్లో రంగు అయితే వేసేసాను. తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ద్రాక్ష జీడిపప్పు ఉన్నాయి కదండి, అవన్నీ దీంట్లో వేసేసి కలిపేసుకోండి. అంతే, మీ mango kesari రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో టెక్స్చర్. మీరు నేను చెప్పిన కొలతలతో చేస్తే కేసరి చాలా బాగా వస్తుందండి. చూడండి, గ్లాసీగా చాలా టేస్టీగా తయారైపోయింది. ఇది ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఈ మ్యాంగో సీజన్లో ఇది ట్రై చేసి చూడండి. ఈ కేసరి మీకు అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇలాగా మంచి టెక్స్చర్, మంచి ఫ్లేవర్తో చాలా యమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేసినట్టయితే నాకైతే ఎలా వచ్చిందో కమెంట్స్ కూడా పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటానండి. మీ విజీ.